ఆగండి ఆగండి ఆగండి, వీడియో చివరి వరకు చూడాలి. కాబట్టి చివరి వరకు చూస్తే మీరు ఆత్మ సంబంధులు. చివరి వరకు చూడకుండా సగంలో స్కిప్ చేస్తే మీరు శరీర సంబంధులు, మీ మీద లౌకిక ఆత్మ లేదా సాతాను ప్రభావం అనేది మీ మీద ఉందని అర్థం. చాలామందికి బైబిల్ చదవాలనిపిస్తుంది అండి. బైబిల్ చదవాలనిపించి బైబిల్ తెరుస్తారు. ఆది కాండం మొదటి అధ్యాయం దగ్గర ప్రారంభమవుతుంది మన ప్రయాణం. ఒకటి రెండు అధ్యాయాలు మూడు అధ్యాయాలకు వచ్చినప్పటికీ మనకి మళ్ళీ ఇబ్బంది అనిపిస్తుంది. మనకి మనకి కొన్ని కొన్ని అధ్యాయాల దగ్గరకు వచ్చినప్పటికీ ఇబ్బంది అనిపిస్తుంది, ఏం అర్థం కానట్టుగా మనకు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఇంకా బైబిల్ ఇంకా అర్థం కాదులే అని మన యొక్క ప్రయత్నం ఏదైతే దాన్ని విరమించుకుంటూ ఉంటారు చాలామంది. మీరు అందరూ పనుల్లో ఉన్నారని నాకు తెలుసు. మీరు పనుల్లో ఉన్నా కూడా ఈ యొక్క వీడియో ఆన్ చేసుకుని సెల్ ఫోన్ను తల దగ్గర పెట్టుకుని కనీసం ఆడియోనైనా వినండి. గమనించండి, వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, అయినా పర్లేదు అయినా పర్లేదు వీడియో లెంత్ ఎక్కువైనా పర్లేదు. ఒక్కసారి బైబిల్ మీద మీకు చాలా అవగాహన వస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత బైబిల్ మీద చాలా అవగాహన వస్తుంది. ఓహో, బైబిల్ ఎంతకాలం అర్థం కాదు అర్థం కాదనుకున్నాం, కానీ బైబిల్ అనేది ఎంత క్లియర్గా ఉందా అనేది మీకు అర్థమవుతుంది ఈ వీడియో. ఎందుకంటే చక్కని విషయాలు, అద్భుతమైనటువంటి విషయాలు ఈరోజు మనం వినబోతున్నాం. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని వీక్షించండి. వీడియో ఎక్కడి వరకు చూసారో అక్కడ వరకు చూసిన తర్వాత ఏ సమయానికి మీరు స్కిప్ అయిపోతున్నారు లేదా ఏ సమయానికి మీరు వీడియోను బ్యాక్ బటన్ క్లిక్ చేస్తున్నారు అనేది ఆ టైం కామెంట్లు రాయండి. బైబిల్ అనగానే రెండు నిబంధనల సముదాయం. ఒకటి పాత నిబంధన, రెండు కొత్త నిబంధన. ఈరోజు మనము పాత నిబంధన అంటే ఆది కాండం నుండి మలాకి వరకు అసలు ఏంటనేది ఒక ఇరవై నిమిషాల్లో మొత్తం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి తెలుసుకున్నటువంటి ఆసక్తి ఉంటుంది. ఏంటి అసలు ఎలా ప్రారంభమైంది, ఎలా కొనసాగింది, ఎలా ముగిసింది, ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. మరికొంతమందికి కొత్త నిబంధన అర్థమైనంత సులువుగా పాత నిబంధన అర్థం కాదు. సో ఒక ఇరవై నిమిషాల్లో నా స్వీయ పరిశీలన, నేను చేసిన స్టడీని మీ ముందు ఉంచుతాను. అసలు బైబిల్ ఏంటనేది స్పష్టంగా మీకు అర్థమైపోతుంది. పాత నిబంధన చరిత్రను మనము పదకొండు కాలాలుగా మనము డివైడ్ చేస్తున్నాము. పదకొండు కాలాలు మొత్తం. అయితే ఒక్కొక్క కాలానికి ఆరు సత్యాలు మనం తెలుసుకోబోతున్నాం. ఒక్కొక్క కాలానికి మనం ఆరు సత్యాలు మనం తెలుసుకోబోతున్నాం. జాగ్రత్తగా ఆలకించండి, వీడియోని స్కిప్ చేయొద్దు, వీడియోని స్కిప్ చేయొద్దు, జాగ్రత్తగా ఆలకించండి. ఒక్క వీడియో మొత్తం మీకు బైబిల్ మీద, బైబిల్ ఏంటనేది మీకు తెలిసిపోద్ది ఈరోజు. అందుకే మరలా మరలా చెప్తున్నాను. మొదటి కాలం ఏంటంటే సిద్ధపాటు కాలము. క్రీస్తుకు పూర్వం నాలుగు వేల సంవత్సరాల నుండి క్రీస్తుకు పూర్వం రెండు వేల నూట అరవై ఆరవ సంవత్సరం వరకు ఈ యొక్క సిద్ధపాటు కాలం అనేది మనకు కనబడుతుంది. వాక్య భాగము ఆది కాండం మొదటి అధ్యాయం నుండి పదకొండవ అధ్యాయం వరకు. అంశము జనాంగమును ఎన్నుకొనుటకు నిర్ణయించిన కాలము. భౌగోళిక ప్రాంతము అనగా ప్రదేశము ఎక్కడ జరిగింది, మెసొపొటేమియా. సంఘటనలు ఏంటని మనం పరిశీలిస్తే సంఘటనలు సృష్టి ప్రారంభము మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయము, సృష్టి పతనము మూడవ అధ్యాయము, ఆరు ఏడు అధ్యాయాలు జలప్రలయము, అలాగే పదకొండవ అధ్యాయము బాబేలు గోపుర నిర్మాణము, అలాగే అబ్రహాం గారిని దేవుడు పిలుచుకున్నది కూడా పదకొండవ అధ్యాయంలోనే. ఈ యొక్క కాలంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరనగా ఆదాము, హవ్వ, కయీను, హేబేలు, మెతుషల, హానోకు, నోవాహు ఈ కాలానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు. రెండవ కాలము పితరుల కాలము. వాక్య భాగం మనం చూసుకుంటే ఆది కాండము పన్నెండవ అధ్యాయం నుండి నలభై ఆరవ అధ్యాయం వరకు. అలాగే యోబు గ్రంథం కూడా ఈ కాలానికి సంబంధించింది. యోబు అనగానే మనము ఎక్కడ కీర్తనల దగ్గర మనం చూస్తాం యోబు గారి గ్రంథాన్ని. కానీ యోబు గారు పుట్టిన కాలం కూడా ఇదే. ఎక్కడ అంటే మోషే గారి కాలంలోనే యోబు గారు కూడా జన్మించడం జరిగింది. యోబు గారి జీవిత కాలం అనేది, యోబు గారి చరిత్ర అనేది మనకు కనబడుతుంది. నెంబర్ టూ అంశము ఎన్నిక చేయబడిన జనాంగము. నెంబర్ త్రీ భౌగోళిక ప్రాంతము, ఊర భూసారవంతమైన అభివృద్ధి చెందినటువంటి ప్రదేశము పాలస్తీనా, ఐగుప్తు. ఆ క్రీస్తు పూర్వము రెండు వేల నూట అరవై ఆరో సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం వరకు మనకి పితరుల కాలం మనకు కనబడుతుంది. సంఘటనలు మనం చూసుకుంటే ముఖ్యంగా ఇందులో ముగ్గురు జీవిత చరిత్రలు అనేవి మనకు కనబడతాయి. ఒకటి అబ్రహాం గారు, రెండు ఇస్సాకు, మూడు యాకోబు, అలాగే యోసేపు, యోబు అనేవారు కూడా ఈ కాలానికి చెందిన వారని మనం గమనించాలి. ఇకపోతే ఇందులో పితరుల కాలంలో ముఖ్యమైనటువంటి ప్రజలు ఎవరంటే అబ్రహాం గారు, షారా, అలాగే హాగరు, ఇష్మాయేలు, లోతు, ఇస్సాకు, రిబ్కా, యాకోబు, రాహేలు, యాషావు, అలాగే యోసేపు, యోబు ఈ కాలానికి చెందినటువంటి వ్యక్తులే. ఇక మూడవదిగా మనం చూసుకుంటే ఐగుప్తు కాలము. వాక్య భాగం మనం చూసుకుంటే ప్రియులారా, ఆది కాండము నలభై ఆరో అధ్యాయం నుండి నిర్గమ కాండము రెండవ అధ్యాయం వరకు అంశము జనాంగము విస్తరించటం. ఏదైతే ప్రజలు సృష్టించబడ్డారో వాళ్ళు అభివృద్ధి చెందటం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. భౌతికంగా, శారీరకంగా, సాంస్కృతిక పరంగా, అలాగే ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా కూడా మనకు ఇక్కడ దేవుని వలన సృష్టించబడినటువంటి జనులు ఎవరైతే ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఫలదీకరించడం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. కాలం వచ్చినప్పటికీ పద్దెనిమిది వందల క్రీస్తుకు పూర్వం పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నుంచి క్రీస్తుకు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరవ సంవత్సరం వరకు మనము ఐగుప్తు కాలం అనుకుందాం. భౌగోళిక ప్రాంతాన్ని మనం చూసుకుంటే ఇది ఐగుప్తు దేశము గోషెన్ అనేటువంటి ప్రాంతం. ఇందులో ముఖ్య సంఘటనలు మనం చూస్తే ప్రియులారా, నెంబర్ వన్ వారు ఐగుప్తునకు రావడము. రెండవది మూడు వందల యాభై సంవత్సరాల పాటు ఈ జనాంగము విస్తరించడం, అనగా ఇశ్రాయేలీయులు మూడు వందల సంవత్సరాల పాటు విస్తరించడం. నెంబర్ త్రీ ఎనభై సంవత్సరాల పాటు వారు శ్రమలు అనుభవించటం, హింసలు అనుభవించటం, బానిసత్వం కలిగి వారు జీవించటం. నెంబర్ ఫోర్ ఈ యొక్క బంధింపబడినటువంటి జనాంగం ఏదైతే ఉందో దీన్ని దేవుడు విడిపించటానికి ప్రణాళిక కలిగి ఉండడం, లేదా విమోచించటానికి దేవుడు ఒక సంకల్పాన్ని సిద్ధపరచుకోవడం అనేది మనకి ఈ యొక్క కాలంలో మనకు కనబడుతుంది. యోసేపు, మోషే, ఫరో, అహరోను అనేవారు ఈ యొక్క కాలంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు మనకు కనబడుతుంటారు. ఉన్నారు, వెళ్ళిపోయారా? చూస్తున్నారు కదా, రైట్. అయితే నాలుగో కాలం ఏంటంటే అరణ్య కాలము. వాక్య భాగము నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం నుండి ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగవ అధ్యాయం వరకు దీన్ని అరణ్య కాలం అనుకుందాం. అంశము అంశము విమోచన లేదా విడిపింపబడటము. కాలాన్ని మనం చూసుకుంటే ప్రియులారా, ఇశ్రాయేలు జనాంగాన్ని క్రమశిక్షణలో ఉంచినటువంటి కాలం. అంటే దేవుడు వారిని ఆ విడిపించటానికి లేదా వారిని స్వతంత్ర రాజ్యంలో నడిపించడానికి దేవుడు వారిని ఒక సరైన మార్గంలో ఉంచినటువంటి కాలము. నెంబర్ ఫోర్ మనం చూసుకుంటే భౌగోళిక ప్రాంతం అలాగే సంఘటనలు రెండు కలిపి చెప్పేస్తాను, గమనించండి. ఐగుప్తు నుండి సీనాయికి వెళ్తారండి ఇస్రాయేల్ అనే వారు. ఏదైతే ఇస్రాయేల్ జనాంగం ఉందంటే మీకు చాలా మంది డౌట్ రావచ్చు, ఇస్రాయేల్ అంటే ఎవరండి, ఇస్రాయేల్ ఇస్రాయేల్ అంటారు ఎవరండి అంటే ఎవరు కాదండి, ఇస్రాయేల్ అనగానే యాకోబు గారు ఉన్నారు చూసారా, అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు గారు ఉన్నారు చూసారా. యాకోబు గారు పన్నెండు మంది సంతానమే ఇస్రాయేల్. ఎందుకంటే దేవుడు యాకోబు గారికి పేరు మార్చేస్తారు. యాకోబు ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇక మీదట నీ పేరు ఇస్రాయేల్ అనబడును అంటాడు. కాబట్టి ఇస్రాయేల్ అనగా ఎవరు కాదు, అబ్రహాం యాకోబు గారి పన్నెండు మంది సంతానమే ఇస్రాయేల్. నెంబర్ వన్, ఐగుప్తు నుండి వారు సీనాయికి ప్రయాణం చేస్తారు. వారు అక్కడ ధర్మశాస్త్రం తీసుకుంటారు. నెంబర్ టూ, సీనాయి నుండి వారు కాదేశుకు వేగుల వారిని పంపిస్తారు. నెంబర్ త్రీ, కాదేశు నుండి మరల కాదేశుకు వారు అరణ్యంలో తిరుగుతుంటారు. నెంబర్ ఫోర్, మోయాబు దగ్గర మోషే మరణించడం జరుగుతుంది. ఈ కాలంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరనగా మోషే, అహరోను, కాలేబు, యెహోషువ. వీరు ఇందులో ముఖ్యమైనటువంటి పాత్రలుగా మనకు కనబడుతుంటారు. నెంబర్ ఫైవ్, జయము పొందిన కాలము. వాక్య భాగము యెహోషువ గ్రంథం. అంశము ఇస్రాయేలీలు ఒక దేశాన్ని పొందడము. క్రీస్తుకు పూర్వం పద్నాలుగు వందల ఆరు నుంచి క్రీస్తుకు పూర్వం పదమూడు వందల ఎనభై ఆరు వరకు కూడా ఇక జయము పొందిన కాలము. నెంబర్ వన్, దేశమును పరిశీలించటం మొదటి అధ్యాయం నుండి ఐదవ అధ్యాయం వరకు. నెంబర్ టూ, దేశము జయించటం ఆరవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు. నెంబర్ త్రీ, దేశమును విభ విభజించటం, దేశమును డివైడ్ చేయడం పదమూడవ అధ్యాయం నుండి ఇరవై రెండవ అధ్యాయం వరకు. ఈ కాలానికి చెందినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరనగా number one Yehoshua, number two Caleb, number three Rahab, number four ఆకాను మనకి ఈ కాలంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా కనబడతారు. నెంబర్ సిక్స్, న్యాయాధిపతుల కాలము. వాక్య భాగము న్యాయాధిపతుల గ్రంథం, అలాగే రూతు గ్రంథము, అలాగే మొదటి సమూయేలు మొదటి అధ్యాయం నుండి ఏడవ అధ్యాయం వరకు న్యాయాధిపతుల కాలము. పలుమార్లు దేశం పతనమైందండి. ఈ కాలంలో పలుమార్లు దేశం పతనమైంది. వారు తిరుగుబాటు చేయడం వలన పాపులయ్యారు. పాపులు అవడం వలన దైవిక దండన వారికి శ్రమల రూపంలో కలిగింది. శ్రమల వలన వారు ప్రార్థించారు లేదా పశ్చాత్తాపడ్డారు. పశ్చాత్తాపం పడడం వలన వారికి ప్రాయశ్చిత్తం కలిగింది దేవుని నుండి. ఎప్పుడైతే వారికి ప్రాయశ్చిత్తం కలిగిందో వారికి విశ్రాంతి, తర్వాత నెమ్మది అనేది కలిగింది వారికి. కాలానికి వచ్చినప్పటికీ క్రీస్తుకు పూర్వం పదమూడు వందల యాభై ఆరు సంవత్సరం నుండి క్రీస్తుకు పూర్వం వెయ్యి యాభై సంవత్సరాల వరకు మనం న్యాయాధిపతుల కాలంగా మనము నిర్దేశిస్తున్నాము. భౌగోళిక ప్రాంతం వచ్చినప్పటికీ పాలస్తీనా, ముఖ్యంగా ఇందులో మనకి పదహారు మంది న్యాయాధిపతులు కనబడుతుంటారు. అలాగే రూతు, అలాగే ఏలి, సమూయేలు. ఏడవదిగా మనం చూస్తే ఏకరాజ్య కాలము. ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే వీళ్ళకి రాజులు లేరు, అందరు కూడా న్యాయాధిపతులు ఉండేవారు. అయితే అలా కాదు, మాకు కూడా రాజు కావాలి, రాజు కావాలని వారు దేవుని అడిగినప్పుడు వారు దేవుడు వారికి సౌలు రాజుని ఇస్తారు కదా. అప్పుడు వీళ్ళది ఒక రాజ్యంగా ఏర్పడింది. దాన్ని ఐక్య రాజ్య కాలం అంటాం.
ఐక్యరాజ్య కాలం అంటాం. అర్థమవుతుంది కదా నా మాటలు, మీకు అర్థమవుతున్నాయి కదా. వాక్య భాగం మనం చూసుకుంటే మొదటి సమూయేలు ఎనిమిదవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు, మొదటి దినవృత్తాంతాల గ్రంథము అలాగే రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయం నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు ఇవన్నీ కూడా ఐక్యరాజ్య కాలానికి సంబంధించినటువంటి పుస్తకాలు. కాలానికి వచ్చినప్పటికీ క్రీస్తుకు పూర్వం వెయ్యి యాభై సంవత్సరాల నుండి క్రీస్తుకు పూర్వం తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల వరకు కాలము. భౌగోళిక ప్రాంతం వచ్చినప్పటికీ పాలస్తీనా. ఈ కాలంలో ముఖ్యమైనటువంటి సంఘటనలు ఏంటంటే ఇశ్రాయేలు ముగ్గురు రాజులు, వారి పరిపాలన మరియు వారు జీవిత విధానం. మొదటిగా సౌలు, మొదటి సమూయేలు పదకొండవ అధ్యాయం నుండి ముప్పై ఐదవ అధ్యాయం వరకు. రెండు దావీదు, రెండు దావీదు గారి కాలం వచ్చినప్పటికీ రెండవ సమూయేలు మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి మొదటి రాజులు మొదటి అధ్యాయము నుండి రెండవ అధ్యాయము పదకొండవ వచనం వరకు మనకి దావీదు గారి పరిపాలన విధానం కనబడుతుంది. ఇక మూడవదిగా సౌలు, సౌలు కుమారుడు అయిన దావీదు, దావీదు గారి కుమారుడు అయినటువంటి సొలొమోను గారి పరిపాలన వచ్చినప్పటికీ మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయం నుండి పదకొండో అధ్యాయం వరకు, రెండో దినవృత్తాంతాలు మొదటి అధ్యాయం నుండి తొమ్మిదో అధ్యాయం వరకు. ఇందులో ముఖ్యంగా మన వ్యక్తులు మనం చూసుకుంటే పిల్లల సౌలు, తర్వాత యోనాతాను, దావీదు, బత్షెబ, నాతాను అలాగే సొలొమోను ఇందులో మనకి ముఖ్యమైనటువంటి వ్యక్తులుగా మనకు కనబడుతుంటారు. తర్వాత కాలానికి వచ్చినప్పటికీ ఎనిమిదవ కాలము, అది రాజ్యము విభాగింపబడిన కాలము. అయితే రాజ్యము ఏకరాజ్యంగా ఉందో అది విభాగింపబడింది, డివైడ్ అయిపోయింది. మనకు మళ్ళీ ఇశ్రాయేలు ముందు మనం గమనిస్తూ వస్తే బైబిల్ చదివినప్పుడు ఇశ్రాయేలు అంటూ వస్తుంది. మళ్ళా సకానికి వచ్చినప్పుడు మన బైబిల్లో మళ్ళీ కొన్ని కొన్ని పుస్తకాలు వచ్చినప్పటికీ యూదా గోత్రము మనకి వేరుగా కనబడుతుంటది, ఇశ్రాయేలు వారు వేరుగా కనబడుతుంటారు. మనకి అర్థం కాదు ఇశ్రాయేలు కదా మళ్ళీ యూదా గోత్రం ఏంటని మళ్ళీ మనం అక్కడ అర్థం కానటువంటి పరిస్థితులు ఉంటుంది. అదే ఇప్పుడు చెప్తున్నాను. ఐక్యరాజ్య కాలం చూసిందాక మనము ఇప్పుడు చూస్తే రాజ్యము విభాగింపబడిన కాలం మనం చూస్తున్నాం. వాక్య భాగము మొదటి రాజులు పన్నెండవ అధ్యాయం నుంచి రెండవ రాజులు పదిహేడవ అధ్యాయం వరకు, యోవేలు, యోనా, ఆమోసు, హోషేయ ఈ గ్రంథాల వరకు మనకు రాజ్యము రెండుగా డివైడ్ అయి మనకు కనబడుతుంది. అంశము రాజ్యము రెండుగా విడిపోవడం. నెంబర్ వన్ ఉత్తర గోత్రాలు, నెంబర్ టూ దక్షిణ గోత్రాలు. ఉత్తర గోత్రాలేమో ఇశ్రాయేలు ప్రజలు, దక్షిణ గోత్రాలేమో యూదా జనాంగం, యూదా గోత్రాలుగా మనకి రెండుగా డివైడ్ అయిపోయాయి. భౌగోళిక ప్రాంతం మనం చూసుకుంటే పాలస్తీనా. కాలం మనం చూసుకుంటే తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు క్రీస్తుకు పూర్వం తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల నుండి ఏడు వందల ఇరవై సంవత్సరాలు బీసీ. తర్వాత ముఖ్యమైనటువంటి ప్రజలు చూసుకుంటే ఈ యొక్క మనకి కాలం అంతా కూడా రాజులు, ప్రవక్తలు మనకి ఎక్కువగా కనబడుతుంటారు. ఇస్రాయేల్ రాజులేమో పంతొమ్మిది మందిగా మనకు కనబడుతుంటారు, యూదా రాజులేమో మనకి ఇరవై మంది మనకు కనబడుతుంటారు. ఇస్రాయేల్ రాజులు ఎవరనగా యెరోబాము, నాదాబు, బయెషా, ఏలా, జిమ్రి, అహాబు, అహజ్యా, యెహోరాము, యెహూ, యెహోయాహాజు, యెహోయాషు, రెండవ యెరోబాము, జెకర్యా, షల్లూము, మెనహెము, పేకా, పెకహ్యా, హోషియా. వీరందరూ కూడా ఇస్రాయేల్ రాజులు. ఇస్రాయేల్ రాజులు. ఇస్రాయేల్ సమూహం నుండి విడిపోయినటువంటి యూదా రాజులకు వచ్చినప్పటికీ ఇరవై మంది. వారెవరనగా రెహబాము, అబియా, ఆసా, యెహోషాపాతు, యెహోరాము, అహజ్యా, అతల్య రాణి, యోవాషు, అమజ్యా, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, మనస్సే, ఆమోసు, హోషియా, యెహోయాహాజు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా. వీళ్ళందరూ కూడా యూదా రాజులు అయినటువంటి ఇరవై మంది. తొమ్మిదవ కాలానికి వచ్చినప్పటికి మరలా ఏకరాజ్య కాలం, ఏకరాజ్య కాలం అంటున్నాను దాన్ని. రెండవ రాజులో పద్దెనిమిదవ అధ్యాయం నుండి దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతాలు ముప్పై ఆరో అధ్యాయం వరకు కూడా మరలా ఏకరాజ్యంగా మనకు కనబడుతుంది. యెషయా, యిర్మీయా, హబక్కూకు, మీకా, నహూము, జెఫన్యా ఇక్కడ వరకు మనకి ఏకరాజ్య కాలంగా మనకు కనబడుతుంది. అంశం వచ్చినప్పటికీ హెబ్రీ జనాంగం పతనమైపోవడం క్రీస్తుకు పూర్వం ఏడు వందల ఇరవై సంవత్సరాల నుండి క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరు సంవత్సరాల వరకు. భూగోళ ప్రాంతము, భౌగోళిక ప్రాంతము వచ్చినప్పటికీ కనాను. ఇందులో ముఖ్య సంఘటనలు ఏంటంటే మూడు సార్లు జనాంగం పతనమైపోతుంది. ఆరు వందల ఆరు బీసీ, ఐదు వందల తొంభై ఏడు బీసీ, ఐదు వందల ఎనభై ఆరు బీసీ. ఇందులో ప్రజలు వచ్చినప్పటికీ చాలా మంది ప్రజలు ఉన్నారు. యూదా రాజులు మరియు కొంతమంది ప్రవక్తలు. రాజులు వచ్చినప్పటికీ హిజ్కియా, మనస్సే, ఆమోసు, హేషియా, యెహోయాహాజు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా. ప్రవక్తలు వచ్చినప్పటికీ యెషయా, యిర్మీయా, మీకా, నహూము, జెఫన్యా, హబక్కూకు. వీళ్ళందరూ కూడా ఈ కాలంలో మనకి ముఖ్యమైనటువంటి వ్యక్తులు కనబడుతుంటారు. ఇక పదవ కాలానికి వస్తే దేశం నుండి వెళ్ళగొట్టబడిన కాలం. అంటే ఏ దేశాన్ని అయితే వారు స్వతంత్రించుకున్నారో ఆ దేశం నుండి వారు వెళ్ళగొట్టబడ్డారు. వాక్య భాగం వచ్చినప్పటికీ దానియేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము. కాలం వచ్చినప్పటికీ క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఎనభై ఆరు బీసీ నుంచి ఐదు వందల పదహారు బీసీ వరకు. భౌగోళిక ప్రాంతం వచ్చినప్పటికీ బబులోను. చూసారా, సొంత దేశంలో నుండి దేవుడు వారికి ఇచ్చినటువంటి మంచి దేశంలో నుండి వారు చేసినటువంటి పాపిష్టి కార్యక్రమాల వలన ఏంటంటే అంటే విగ్రహారాధన, రెండు దేవుని యొక్క విశ్రాంతి దినమును సరిగ్గా ఆచరించకపోవటం, మూడు ప్రవక్తల యొక్క సందేశాలను వారు తృణీకరించడం వలన దేవుడు వారిని బబులోను రాజుకు వారిని అప్పగించడం జరిగింది, బానిసకు వెళ్ళిపోయారు. ఇందులో ఈ కాలంలో ముఖ్యంగా మనకి కనబడేటువంటి వ్యక్తులు ఎవరంటే దానియేలు, దానియేలు స్నేహితులు షడ్రక్, మేషక్, అబేద్నెగో అండ్ నెబుకద్నెజరు, దర్యావేషు, అలాగే కోరేషు. వీళ్ళందరూ కూడా ఈ కాలానికి సంబంధించినటువంటి వ్యక్తులు. పదకొండు కాలానికి వచ్చినప్పటికీ తిరిగి స్థాపింపబడిన కాలం. ఆ మళ్ళీ ఇప్పుడు బబులోను సామ్రాజ్యానికి చెదిరిపోయినటువంటి ఇస్రాయేల్ జనాంగం ఏదైతుందో మరలా తిరిగి స్థాపింపబడటం. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, జెకర్యా, మలాకి ఈ గ్రంథాలు మనం ముఖ్యంగా పరిశీలిస్తే మరలా వారు తిరిగి తమ యొక్క రాజ్యాన్ని స్థిరపరచుకోవడం మనకు కనబడుతుంది. భౌగోళిక ప్రాంతం వచ్చినప్పటికీ బబులోను సారవంతమైనటువంటి పాలస్తీనా. కాలం వచ్చినప్పటికీ క్రీస్తుకు పూర్వం ఐదు వందల ముప్పై ఆరు నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాల వరకు మనకి కాలం. ఇంకా సంఘటనలు చూసుకుంటే వారు యెరూషలేమును తిరిగి రావడము, కూలిపోయిన ఆలయమును మరలి తిరిగి కట్టించడము, యెరూషలేము గోడలు మరల వారు కట్టించడం, పునర్ప్రారంభం వారు చేయడం జరిగింది. ఇందులో ఈ కాలంలో మనం ముఖ్యంగా ప్రజలు మనం చూసుకుంటే పిల్లరా, జెరుబ్బాబెలు, హగ్గయి, అలాగే జెకర్యా, ఎస్తేరు, ఎజ్రా, నెహెమ్యాలు, ఇది కంప్లీట్గా మనకి తిరిగి స్థాపింపబడిన కాలం. గమనించండి, నాలుగు వందల ముప్పై సంవత్సరాల వరకు వచ్చింది. ఎక్కడ నాలుగు వేల సంవత్సరాల నుండి మనం ఇందాక మీరు స్టార్టింగ్ నుండి వింటే నాలుగు వేల సంవత్సరాల నుండి ఇప్పుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల వరకు వచ్చింది. నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుండి నాలుగు వందల సంవత్సరాలు, ఆ నాలుగవ తరంలోని ఎవరు పుట్టారు? యేసుక్రీస్తు ప్రభువు పుట్టారు. మళ్ళీ అక్కడ నుండి ప్రారంభమవుతుంది మత్తయి సువార్త, అక్కడ నుండి మళ్ళీ కొత్త నిబంధన ప్రారంభమవుతుంది. చూసారా, సిద్ధపాటు కాలము, పితరుల కాలము, ఐగుప్తు కాలము, అరణ్య కాలము, జయము పొందిన కాలము, న్యాయాధిపతుల కాలము, ఇలా మొత్తం మనం అక్కడ నుండి వచ్చి ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చామంటే రాజ్యము తిరిగి స్థాపింపబడిన కాలము. తర్వాత నాలుగు వేల నాలుగు వేల సంవత్సరాలు ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాలు బీసీకి వచ్చాము. ఇక్కడ నుండి మరలా కొత్త నిబంధన ప్రారంభమైంది. ఇప్పుడు అంతే, ఇది అవలోకనం మాత్రమే, జస్ట్ సర్వే మాత్రమే, పాత నిబంధనలో జస్ట్ సర్వే మాత్రమే. దైవ చిత్తం అయితే త్వరలో నాకు ఉన్నటువంటి సమయాన్ని బట్టి, నాకు ఉన్నటువంటి వీలుని బట్టి, అంటే ఆది కాండం అంటే ఏంటి, ఓబద్యా, మీకా, నహూము అంటే పుస్తక పరిచయాలు, వాటి గురించినటువంటి లోతైనటువంటి విషయాలను దైవ చిత్తం అయితే త్వరలో మనం నేర్చుకుందాము. అయితే ప్రస్తుతం కనీసం ఒక్కరికైనా సరే దేవుని యొక్క వాక్యం అర్థమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మాటలు మీకు వరకు చేరవేయడం జరిగింది. అంటే ఇంత సర్వే చెప్పాలంటే అది మామూలు విషయం కాదు. సో ఒకటి అటు ఇటు అవ్వచ్చు, మీకు అర్థమైనంత వరకు అర్థమవుతుంది, ఎంతో కొంత కొంచెం అవగాహన వస్తుందని నా నమ్మకము. ఉన్నారు వెళ్ళిపోయారా? Thank you for watching.
Youth for Jesus Christ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.